మరి హెడ్ క్వార్టర్లో జిల్లా TNGOs ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బోనాల పండుగకు మేము మా కాంగ్రెస్ సోదరులు అందరూ కూడా హాజరై మరి ఇక్కడ బోనాలలో పార్టిసిపేట్ అయ్యి ఆ తర్వాత దేవుని దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని దీవెనలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇవాళ బోనాలు అంటే మరి తెలంగాణలో ఒక పండుగ, పెద్ద పండుగ, మరి అన్ని వర్గాల వారు కలిసి చేసుకున్నటువంటి పండుగ. మరి ఈ సందర్భంగా అమ్మవారిని మేము కోరుకోవడం జరిగింది. మొత్తం తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖశాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, మరి పాడి పంటలతోని ఆనందంగా ఉండేటట్టు ఆశీర్వదించాలని అమ్మవారిని కోరుతూ, అదేవిధంగా ముఖ్యంగా TNGOs ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అందరు కూడా శుభం కలుగాక. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ అన్ని రంగాలలో ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మరి అమ్మవారి ఆశీస్సుతో ఇంకా తెలంగాణ అభివృద్ధిలో అన్ని విధాలుగా దేశంలోనే ముందుంటుందని చెప్పి భావిస్తూ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.